హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా welcome back to our channel housewife diaries. మీరు ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పిన్ని వాళ్ళ గృహప్రవేశానికి హైదరాబాద్ వచ్చానని చెప్పాను కదండి ముందు వ్లాగ్లో. వచ్చిన నెక్స్ట్ డే వ్లాగ్ అండి ఇది, ఒక జస్ట్ మినీ వ్లాగ్లా అనమాట. ఈరోజు ఫ్రైడే అండి, శ్రావణ శుక్రవారం కదా. ఇంట్లో అమ్మవారికి పూజ అది చేసేసుకుని ఇంకా నైవేద్యం అది పెట్టుకుని మీ అందరం పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఇక అందరం టిఫిన్స్ అన్నీ పూర్తి చేసుకుని బయటికైతే బయలుదేరదామని డిసైడ్ అయ్యామండి. అదే అండి, ఎవరిదైతే హౌస్ వార్మింగ్ పూజ అవి ఉన్నాయో ఆ పిన్ని వాళ్ళ ఇంటికి అనమాట. యాక్చువల్లీ నేను రావటమే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. ఆ రోజు నైట్కి చిన్న పిన్ని ఇంకా తమ్ముడు వీళ్ళంతా ఇక్కడికే రీచ్ అయిపోయారు. మేమందరం కలిసి ఈరోజు ఇక్కడి నుంచి అన్నయ్య కారులో పిన్ని వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఒక 45 to 1 hour ఇలా, అంటే ట్రాఫిక్ని బట్టి డిస్టెన్స్ టైం ఉంటుందండి. అందరం కారులో సెట్ అయ్యి ఇంకా పిల్లల్ని బ్యాక్ సైడ్ సీట్లో అడ్జస్ట్ చేసేసి మేమందరం కూర్చొనేసి బయలుదేరిపోయాం అనమాట. యాక్చువల్గా వాళ్ళు తీసుకున్న అపార్ట్మెంట్ వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీలోనండి. ఇదైతే చాలా బాగుంటుంది, చాలా గ్రీనరీగా పీస్ఫుల్గా ఉంది. ఈ ఏరియా మొత్తం అదంతా చూసేసరికి ఒక తిరుపతిలో ఉన్నంత అట్మాస్ఫియర్ కనిపించిందండి. చాలా బాగుంది, రోడ్స్ కానీ ఇవి కానీ. ఇంకా అక్కడక్కడ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, ఇంకా కంప్లీట్గా అవ్వలేదు. వీళ్ళ తీసుకున్న అపార్ట్మెంట్లో వీళ్ళదే ఫస్ట్ అండి. ఆల్రెడీ తీసుకుని 2 months నుంచి అక్కడే ఉంటున్నారు కూడా. ఇంకా వర్క్స్ అవి అపార్ట్మెంట్ తాలూకా వర్క్స్ అవి కంప్లీట్గా ఇంకా అవ్వలేదు. లిఫ్ట్ కానీ ఇంకా స్టెప్స్కి సైడ్నే ఉండే రైలింగ్ ఇలా అక్కడక్కడ ఇంకా కొన్ని కొన్ని వర్క్స్ అవి పెండింగ్ ఉండిపోయాయి. కానీ వీళ్ళైతే మాత్రం అక్కడికి వెళ్ళిపోయారు. ఇప్పుడు పూజ అది చేసుకుందామని డిసైడ్ అయ్యారనమాట. కానీ చాలా బాగుందండి, అక్కడ ఒక ఫారెస్ట్లో ఉన్న ఫీల్ వస్తుంది, చాలా కూల్గా కూడా ఉంది, ఫుల్ గాలి అది వస్తుంది, వెంటిలేషన్ అయితే చాలా బాగుందన్నమాట. యాక్చువల్గా మేము అక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపరేషన్ అది చేసేసుకుంటున్నామండి. వదిన నేను ఇంకా అందరం కలిసే చేసుకుంటాము. మామూలుగా నాన్ వెజ్ తినని రోజు అయితే ఖచ్చితంగా పన్నీర్ కానీ మష్రూమ్ కానీ కంపల్సరీ ఉంటుందండి. ఈరోజు వచ్చేసి లంచ్లోకి పన్నీర్ కర్రీ చేస్తున్నాము. అందరం కలిసి వంట అది చేసేసుకొని ఇంకా లంచ్ చేసేసామండి. చేసిన తర్వాత ఇంకా 2 డేస్లోనే పూజ ఉంది కదా, దానికోసం ఏంటి అరేంజ్మెంట్స్ అయినాయి లేదా ఇంకా పెండింగ్ ఉన్నవి అవన్నీ కూర్చొని మాట్లాడేసుకున్నాము. ఇక అన్నీ మాట్లాడేసుకున్న తర్వాత వేరే చోటికైతే మేము స్టార్ట్ అయ్యామండి. మళ్ళీ అన్నయ్య తీసుకెళ్తున్నాడు. ఇది వచ్చేసి అన్నయ్య లైఫ్కి ఇంకా అమ్మ వాళ్ళకి చాలా బిగ్ అప్డేట్ అండి. నెక్స్ట్ నా పుట్టింటి అప్డేట్ కాబట్టి నాకు కూడా చాలా చాలా బిగ్ అప్డేట్ అనమాట ఇది. ఇక్కడికి వెళ్ళి మొత్తం అంతా చూసేసుకున్నాము. యాక్చువల్గా దీని గురించి నేను మన ఫ్యూచర్ వ్లాగ్స్లో ఖచ్చితంగా నేను చెప్తానండి.
అదంతా చూసుకొని అక్కడ కాసేపు ఉండి మళ్ళీ మేము అమ్మ వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయాము ఈవినింగ్ అనమాట. మేము వచ్చేసరికి ఈవినింగ్ అయింది. ఈరోజు ఫ్రైడే కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే వారాహి పీఠం ఉంటుందండి, అక్కడికి తీసుకెళ్ళిందనమాట అమ్మ, శుక్రవారం కదా అని చెప్పి. అసలు ఇందు లోపల అనమాట చాలా పవర్ ఉన్నట్టు అనిపిస్తుంది. లోపలికి వెళ్ళగానే ఆ లైటింగ్స్ కానీ అమ్మవారి రూపం కానీ చాలా బాగుంటుందండి. అక్కడ కాసేపు కూర్చుని ఇంకా దండం పెట్టేసుకున్నాము. ఇందులో కూడా కామాఖ్యదేవి ఇంకా వినాయకుడు ఇవన్నీ ఉంటాయి, చిన్న చిన్న విగ్రహాలు. ఇక్కడ అమావాస్యకి పర్వదినాల్లో చాలా చాలా పెద్ద పెద్ద పూజలు అవి జరుగుతూ ఉంటాయండి. ఇక మా డే వ్లాగ్ అయితే ఇదేనండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.